దగ్గర రామాను, ఎవరు లేరు కెమెరా పట్టుకోనికి ఈరోజు. ఏందో అబ్బా, ఎట్టా చూసినా కూడా మా యవ్వ దరిద్రంగానే కనిపించింది.
ఎట్లా వచ్చాను దరిద్రంగా, నువ్వే దరిద్రంగా ఉండవు.
కొంచెం కొత్తగానన్నా తెచ్చుకుంటే బాగుంటుంది. నేను ఏం చెప్పుకొని కూడా బాగాలేదు అసలు.
ఆహా, కొత్త కొనుక్కొచ్చుకో.
ఏదో సినిమాలో వాళ్ళు చెప్తారు, మా ఇంట్లో పని మనిషి అట్నే అట్ట అట్ట చెప్తా నేను కూడా.
ఆహా, చెప్పు.
మా ఊర్లో బిచ్చగత్తే అండి, మా యవ్వ కాదు, ఎవరో ఎవరో ముష్టావిడ.
ఎవరో ఆవిడ అంతేలేమ్మా.
ఏమన్నా ముసలి వాళ్ళందరికీ 500 500 లెక్కిచ్చట, మా యవ్వకి 500 లెక్కిచ్చి ఏం చేస్తుంది? మంద అవుతుంది చీర కొనుక్కోకుండా.
ఎప్పుడు మంది అతను నా గాడిద నేను
ఒకప్పుడు తాగేది నా చిన్నప్పుడు, ఇప్పుడు మానేసినావు. కానీ ఏం మంచిదాని లెక్క చెప్పాకు నువ్వు.
పై పగులుతాను ఫోటో.
ఈ ముసలిదాని వల్లే నా జీవితంలో ఒక పోలీస్ కేసు కూడా వచ్చింది నాకు.
అవు, పోలీస్ కేసు వచ్చిన ఇంటికి రాకుండా ఒరువల్లో పోయి కాండాలే
ఏంది కానరాలే బొమ్మ తర్వాత కానొచ్చది ఆడ నీట్గా.
బొమ్మ
సో చూడరు మా యవ్వని,
తర్వాత కనిపిస్తుందా?
నిజంగా బో దరిద్రంగా అయింది మా యవ్వ.
నిజమే అయినా
అదేదో మా అంజి సినిమాలో అదేదో దాపితే కనుక వయసులో అవుతారట ముసలోళ్ళు, అదేమో దాపాలి నీకు.
నాకు వద్దులే, నేను మాకు విషయాలు వద్దులే.
లేదు, అది ఆవు మూత్రం అది ఇది కలిపి చేస్తారు.
నువ్వు తాగు
మాకెందుకు, మేము ఇంకా ముసలోళ్ళం కాలే కదూ.
ఆ మూత్రము సాపత్రం అన్నీ
ఏంది నిజంగా మా
వద్దులే నైనా మాకు అవన్నీ కాదురా.
ఆవు మూత్రం కాకి మూత్రం ఏదో కలిపి చేస్తారు.
నేను మేకప్ చేసి బాగుంటారంటేనే.
లాకాపా? నీకు లాకాపులు మేకప్లు చేయాలి ఇప్పుడు. మా ముసలిదాని అంటే ఎవరైనా మేకప్ చేసేటోళ్ళు ఉంటే చూడరు బా. ఆయన ఇప్పుడు ఇంత దరిద్రంగా ఉందంటే ఇంకా మేకప్ చేసి ఇంకా దరిద్రంగా ఉంటుంది అబ్బా.
అబ్బా లే, ఒక ముసలాం అంటే నేను మేకప్ చేసుకోవాలి, నేను మేకప్ చేసుకోవాలంటే ఏంది అబ్బా అని నేను అంటుండా.
మా నీ వయసులో ఉండే ఆమె ఐశ్వర్యరాయికి నీకు ఒకటే వయసు ఉంటుంది మనకు తెలిసి. ఆవిడ ఎట్లుంది తెలుసునా? ఇద్దరు బిడ్డలు తల్లినట్టుంది. నువ్వు ఎట్లా తెలుసునా? రేపు మాకు పోయేటట్టుండవు.
అయితే మళ్ళీ నేను
నువ్వు మంచిగా జిమ్ కాయ ఎక్సర్సైజ్ చేసి అట్నే బాడీ బిల్డ్ చేయాలి నువ్వు ముసలాని.
ఎక్సర్సైజ్ చేసి నిజమే మా ఇంత కష్టం చేసింటారా వాళ్ళు?
ఎవరు? నువ్వేంది కష్టం చేసినావు వాళ్ళ కష్టం మీద?
అవు నిజమే కదా. అవు, ఇంటి బయటికి రాకుండా తిని బొజ్జలు పెంచుకొని వాళ్ళు ఉండారు. మేము కొండలు పిండేటు చేసి కష్టపడిన వాళ్ళము.
ఆ అమ్మ అసలు తినకుండా సన్నగా ఉంది, తెలియదు నీకు.
అవు నిజమే నేనా
అయినా ఆమెను కూడా నేను అవ్వ అని పిలిచొచ్చు, ముసలావిడేలే.
ముసలావిడే. అసేను ఏం వేసినావు?
ఏసాను చెప్తే ఊరేసుకొని చచ్చావులే.
అది ఏమిరా?
అంతే మరి. ఇంకా ఏది చేయను ఏమి వేయలే అసలు. ఇంకా అసలు చేలు గీలు ఇట్లాంటి పంచాయతీ ఏం లేదు.
వద్దులైతే నీకు నేను వేసుకుంటాలే బాబాయ్, నాకు వద్దని వేసుకుంటా.
ఏంది కాదుమా, నక్కజొన్నలు కుక్కజొన్నలు వెయ్యం మనము. పొలం నిండా అంటే ఒక 1000 టమాటా చెట్లు, ఒక 1000 వంకాయ చెట్లు, ఒక 1000 మిరపకాయ చెట్లు, ఒక 1000 అరటిపళ్ళ చెట్లు, ఒక 1000 బొప్పాయి చెట్లు, అట్లా అంటే మిరపసార్లు కొట్టించినట్టు కొట్టించి అన్నీ బొప్పాయిలు, అవిసె గింజలు, పప్పాయిలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆకుకూరలు అన్నీ నాటుతా.
అవన్నీ నాటుతావు. అవునులే, గబ్బో లేకుండా అవి తిని ఉండొచ్చునే.
ఇంకా అదే మనం తిన్నికే ఉత్తా.
అదే.
అంటే ఇంకా ఎవరికి అమ్మేది ఏమి ఉండదు.
అందుకే ఇంకా
ఊరికే ఇంకా మనం అంటే ఇప్పుడు నెల నెల అయింది, వారానికి నేను వచ్చేసి నీకు ఒక 1000 రూపాయలకు, ఆడ మేము ఒక 2000కు ఇట్లా కొనుక్కుంటున్నాం కదా ఇవన్నీ.
అవులే, అవులే.
ఇవన్నీ తగ్గి వచ్చాక కలిసి వచ్చే కాలం వచ్చినప్పుడు నడిచి వచ్చే ముసలిది వచ్చేదని.
నిన్న నీ కొడుకు నల్లగా నీ పిల్లలు తోలుకొచ్చి ఆపిల్ పళ్ళు మట్టంగి అంటున్నాడు.
ఇయ్యాల్సింది మరి.
ఇచ్చింది మళ్ళీ తెల్లవారితే వాడు తెచ్చేయాలి, నేను ఆడిని తీసుకొచ్చి ఇవాళ ఊళ్ళో ఉండే కొనుక్కొచ్చి పెట్టడానికి.
తర్వాత సంగతి తర్వాత, ముందు అయితే అడిగినప్పుడు ఇచ్చేసేయ్ పిల్లోనికి.
అబ్బా, ఏమి కొడుకు నైనా.
మాటలైతే భలే చెప్తాడుగా. అబ్బా, ఈరోజు రైస్ సరిగా చూసుకోలేదు, మెత్తటి సంగటి ముద్దలాగా అయింది ఇది. ఈరోజు రైస్ సరిగా చూసుకోలేదు, ఈ సంగటి ముద్దలాగా అయిపోయింది. ఈ పప్పు అమ్మమ్మ చేసింది. సో నేను ఆన్లైన్లో మొక్కలు ఆర్డర్ పెట్టానండి. దొండకాయ మొక్కను కూడా కలిపి పెట్టాను. వాళ్ళు దొండకాయ మొక్కను అయితే పంపించకుండా మొన్న ఆర్డర్ పెట్టారు. సో ఇప్పుడు ఏంటంటే ఆ దొండకాయ మొక్కతో పాటుగా ఇంకొన్ని మొక్కలు ఆర్డర్ పెట్టాను. సో అవి వచ్చాయంట, వెళ్ళి చూసి వద్దాం. వచ్చి అన్బాక్సింగ్ కూడా చేసి చూపిస్తా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. అన్నీ రెడీ అవుతున్నాయండి. దేవుడి దయ వల్ల అయితే ఈరోజు వర్షం పడలేదు, ఇంకా రేపు కూడా పడలేదంటే కనుక నేను పొలాన్ని దున్నిచ్చేసి అన్నీ చేసేసుకుంటా. అంటే పెద్ద టాస్క్ ఇప్పుడు ఉన్న దాంట్లో నాకు అదే. సరే వెళ్దాం, పార్సల్ తీసుకొచ్చి చూద్దాం. సో మొత్తానికైతే వెళ్తున్నానండి పార్సల్ తీసుకురావడానికి. రోడ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను కూడా నా పొలాన్ని ఇలాగే చేద్దాం అనుకుంటున్నా. సో ఇది నాకు మోడల్లా చాలా బాగుంది. ఇక్కడ కొన్ని అవిసె మొక్కలు ఉన్నాయి. సో మునగ మొక్కలు నేను కూడా ఇలాగే నాటుదాం అనుకున్నానండి. చూడండి ఒక మునగ, ఇవేంటంటే చిక్కుడు. యాక్చువల్గా ఇక్కడ చిక్కుడు అని నాటుకోవచ్చు, నేనైతే అలసంద నాటుదామని ప్లాన్లో ఉన్నా. సేమ్ ఇలాగే కాలువలు, <laughs> సూపర్ అసలు. ఇది నేను చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో. వెళ్తున్నాను పార్సిల్ కోసం. పార్సిల్ ఏంటంటే అక్క ఇంకా ఆలగడ్డలోనే ఉందంట, రేపు మార్నింగ్ రమ్మంది. సో చిక్కుడు అండి, నేనైతే చిక్కుడు విత్తనాలు అడిగాను. ఆ అక్క ఏదేదో చెప్పింది నాకు విత్తనాలు ఇచ్చే అక్క. చిక్కుడు కాయలు అన్నీ అయిపోయినాయి. సో ఈ ఇయర్ అయితే దండి కాపాడతాయి విత్తనాలని. ఆహా, ఎంత ఆకు అంటే ఆకు కోస్తున్నారు ఏంటి ఇల్లు, అద్భుతంగా ఉందండి ఇది నిజంగా అయితే కనుక. చిక్కుడు చెట్లు, ఒక మునగ చెట్టు, మళ్ళీ గ్యాప్. ఇక్కడ ఏంటంటే ఇంకా ఏమన్నా నాటారు వీళ్ళు, ఆకుకూరలు ఏమన్నా వేసారేమో, బట్ ప్రస్తుతానికైతే వీళ్ళు ఏం వేయలేదు. ఆకుకూర కూడా వేశారు, ఇద్దో చుక్కకూర, చుక్కకూర, చుక్కకూర అక్కడక్కడ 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 పెట్టారు. వా సూపర్ ఉందండి ఇది నిజంగా అయితే కనుక. అంటే కన్నుల విందుగా ఉంది చూడడానికి, కన్నుల పండగ అంటారు కదా అట్లా. ఓడి అమ్మ, దీన్ని చూసి నిజంగా ఏదో కట్టేసినారు అనుకున్నా, సడన్గా దగ్గర నుంచి చూసి. పొలానికి ఏంటంటే కోతులు రాకుండా దీన్ని కట్టినారు. ఏంటి బ్రో అలా ఉన్నావు నువ్వు మరీ భయంకరంగా.
సో మొత్తానికైతే నేను కొరియర్ తీసుకొచ్చానండి. ఈ కొరియర్ వచ్చేసి నాకు 550 రూపాయల దాకా పడింది. సో ఇందులో ఏమేమి ఉన్నాయని చూపిస్తా. చాలా రేర్ మొక్కలు ఏమైనా ఉన్నాయేమో. నేను దొండకాయ చెట్టు కోసం ఈగలు వెయిట్ చేస్తున్నా. దొండ గడ్డ ఉంది అన్నారు. ఎండిన గడ్డ ఉందో పచ్చిన గడ్డ ఉందో. Wow wow wow. So ఏంటంటే ఇవి ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఏ రారా, ఏచి కెమెరా పట్టుకోవడానికి ఒకరు చచ్చింటే బాగుండేది. వావ్ వావ్, ఇదేంటంటే లకడాన్ పసుపు అంట అండి. అంటే మన మామూలు పసుపు కాదు, ఇది ఒక పురాతనమైన పసుపు. లోపల ఎట్లా అంటే కనుక మన ఆరెంజ్ కలర్లో ఉంటుంది పసుపు. అంటే ఎల్లో కలర్లో కాకుండా మన ఆరెంజ్ కలర్లో పసుపు ఉంటుంది. పసుపు ఇది కూడా ఈ లకడాన్ పసుపు. ఇది కుంపేసి నల్ల అల్లమా కాదు, ఇది కూడా ఏదో పసుపే. ఏ దుంప రామ్మ రామ్మ దొరసాని బతుకుతుందో లేదో తెలియదు కానీ దొండగడ్డ అండి. అయ్యా మా ఊర్లో కూడా మొత్తానికి ఒక దొండ చెట్టు సంపాదించి నేను. ఇది దొండగడ్డ. ఇది నల్లని అల్లం. అయ్యో ఇది ఎన్నడు బతకాలబ్బా. రంజితమే రంజితమే నల్ల అల్లము రంజితమే. ఇంకా ఎన్నో కొన్ని గడ్డలు ఉన్నాయి. ఇది పసుపు. సో ఇక్కడ ఏదో ఉన్నాయి కొన్ని. ఇది ఏందో పసుపు, ఇవన్నీ పసుపే. లకడాన్ పసుపులు అంట. అంటే చూసి చూపించడం ఎందుకులేండి, మొక్క అయితే కనుక బాగుంటుంది కదా. ఓహో ఇది మొక్కే తునిగిపోయింది. ఈడున్నది ఇది పార్సల్లో తునిగిపోయింది. సో పసుపు చూస్తున్నారా మీరు? పసుపు కలర్లో కాకుండా ఆరెంజ్ కలర్లో ఉంది లోపల. పురాతన కాలం నాటి పసుపు అండి ఇది. చాలా అంటే ఔషధ గుణాలు ఉంటాయంట. మన మామూలు పసుపు కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. బట్ ఇది ఏంటంటే కాసిన తర్వాత మనకు తేడా తెలుస్తుంది, వింతగా ఉంటుంది. నల్ల అల్లం. ఇదేంది, ఇదేం బతుకుతుందబ్బా ఏమో, అన్నిటికీ దేవుడే ఉన్నాడు.
నేను మైక్ ఇక్కడే వదిలేసి ఏంటంటే అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నా. ఏంటంటే ఇక్కడ ఇది కనిపిస్తుంది కదండి, నేను మన రిలయన్స్ మార్ట్లో అల్లం తీసుకొని దాన్ని ఏంటంటే గడ్డల్ని ఇలా ఒక గుడ్డలో కట్టేసి ఏంటంటే ఇప్పటికి ఒక 4-5 డేస్ అయింది వాటర్ పోస్తున్నా. ఒక పూట అంతా నానబెట్టి ఏంటంటే వీడియోస్ చూసా, అలా చేస్తే మొలకలు వస్తాయని. సో అల్లం అయితే కనుక కొన్ని మొలకలు వచ్చాయి, నిజంగా అయితే సూపర్ ఉన్నాయి. <laughs> చూసారా మొలకలు వచ్చాయి, క్లియర్గా కనిపిస్తుందా? అదిగోండి మొలకలు వచ్చాయి. అలాగే ఏంటంటే చాలా వాటికి అలాగే వచ్చాయి దుంపలకి. సో అక్కడ ఏదో చెప్తున్నట్టున్నా నేను.
ఇంకో ఉన్నాయి చూడండి, అదిగో దీనికి కొంచెం కొంచెం వస్తున్నాయి. అయితే ఇంకొక 2-3 డేస్ కల్లా బాగా వచ్చేటివి. మనకు ఆత్రం కదా, తొందరగా తీసాను. బాగా ఇది చూడండి సూపర్ ఉంది కదా. సో పర్లేదు, ఇవన్నీ నాటుతా మన ఇంటి దగ్గర కూడా, మనకు కూడా అల్లం దొరుకుతుంది ఫ్యూచర్లో. చూసారా చూసారా, అద్భుతం కదా.
ఏం లేదు, పసుపు ఉంటుంది కదా, కొంచెం టేస్ట్ చూశాను, బాగుంది. మొత్తం బాగా దండిగా ఇంత దాకా బాగా పచ్చగా అయిపోయింది నాలుకంతా. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. అంటే వెనకాల మీకు అక్కడ కనిపిస్తుంది కదా, నేను నాగాలాండ్ అడవుల్లోంచి తీసుకొచ్చే దీన్ని. ఈ అమెరికాలో బతకాలంటే నా వల్ల కావట్లేదండి. ఇంటి చుట్టూ 4 మొక్కలు ఉన్నాయి, తీసేయడానికి ఒక కూలి మనిషి కూడా దొరకట్లేదు. సో మీ అమ్మేది యాడికైంది? కాపలాకా? ఏం కాపలాకిరా? యాడా? ఆమె చేసి ఇచ్చేది నాకు ఏదైనా చిన్న చిన్న పనులు, అంటే పాత్రలు కడిగేటి కానీ, ఎప్పుడన్నా రేరు ఎక్కువ అయినప్పుడు ఇండ్లు శుభ్రం చేయడం కానీ ఇలాంటివి చేసి ఇస్తుంది. 200 డబ్బులు ఇస్తే. కానీ ప్రస్తుతానికి లేదంట. ఏ పోలాంటి పని చేసి పెడతావా ఏమన్నా? ఇంటికాడ పిచ్చి మొక్కలు ఉన్నాయి పీకడానికి.
బాగాలేను, బ్యాంక్ కాడికి పోతున్నాలే.
డబ్బులు ఇచ్చాం ఊరికేం కాదు, ఎక్కువ మాట్లాడితే 1,00,000 రూపాయలు కూడా ఇవ్వచ్చు.
నేను బ్యాంక్ 1,00,000 రూపాయలు ఇచ్చావు. ఇచ్చే మేలే, ఇచ్చే మేలే 1,00,000 రూపాయలు. బీదలు బాగా బీదలలో ఉండా లెక్కలేని దాంట్లో.
ఒరే దై నువ్వు నా పని పో. చెప్పు ఏమన్నా వచ్చా అంటే.
లేదు, నేను బ్యాంక్ కాడికి పోతాను ఫస్ట్.
సరే పో.
నాకు అనేది ఒక 2 నిమిషాలు అది ఏడ్చాలని బాధపడతాను అంతే.
రే ఏంది ఎలుగుబంటి వచ్చింది ఊర్లోకి?
డబ్బులు తీసినారు.
ఏంది నాకు ఈ వ్లాగ్ తీయాలంటే ఏం వ్లాగ్ తీయాలి బొంక మొత్తం ఆడ మొక్కలు మొక్కలు మొక్కలు. నేను బతికినైతే దానికోసం బతికినట్టుంది. పొద్దున్న మొదలు పెడితే సాయంత్రం వరకు అయ్యే ఉంటాయి. బాదంకాయలు ఉన్నాయట చూడండి, మంచిగా ఉన్నాయి కదా, బాగా సేపు ఇది. సో పోనీ ఎవరున్నా ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ ఇంటి దగ్గర నేను చూసేది ఫస్ట్ మొక్కలు ఇవే ఇవే ఇవే. సో చెప్పాల్సి వస్తుంది రోజు. ఏమైనా కాన్సెప్ట్ ఉంటే మనల్ని చెప్పాలి బా, చేద్దాం.